జై జై భీమ్ బాబా జై జై భీమ్.
దసరా నాటికి కేబినెట్ విస్తరణ, మంత్రివర్గంలో 6గురికి చోటు, ఇద్దరికి ఏఐసీ నుంచి సిఫారసు, మిగిలిన వాటిపై ఉత్కంఠ. 4 జిల్లాల నేతలకు ఛాన్స్, దానంతో రాజీనామా చేయించే ఆలోచన, ఉప ఎన్నికలు గెలిపించుకునేలా ప్లాన్. దానంతో రాజీనామా చేయించే ఆలోచన చేస్తున్నారు. ఉప ఎన్నికలు గెలిపించుకునే కూడా ప్లాన్ చేశారు నేపథ్యం కూడా ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు కావస్తుందన్న కేబినెట్లోకి ఖాళీగా ఉన్న 6 పోస్టులకు భర్తీ చేయడంపై కసరత్తు ముమ్మరమైంది. దసరా పండుగ నాటికి ఈ ప్రక్రియను పూర్తి చేయాలని పార్టీ అధిష్టానం భావిస్తున్నది. ఇప్పటికే ఏఐసీసీ, పీసీసీ మధ్య పలుమార్లు ఈ విషయంపై చర్చలు జరిగాయి. ఢిల్లీలోని CM Revanth Reddy, deputy CM పలువురు మంత్రులతో అగ్రనేతలు చర్చించారు. ఈ భేటీలో కొంతమంది పేర్లు ఫిల్టర్ అయ్యాయి. ఫైనల్గా చర్చల తర్వాత ఏఐసీ పెద్దల ఆదేశాల మేరకు ఖరారు చేసి ప్రమాణ స్వీకారం చేయించి అవకాశాలున్నట్టు పార్టీ వర్గాల సమాచారం. హర్యానా, కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల పూర్తి కాగానే కేంద్ర రాష్ట్ర పార్టీ నేతలు తుది దశ చర్చలు జరిపి కొలికి తెచ్చే ఛాన్స్ ఉన్నది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాకు చెందిన వారు స్థానం దక్కించుకోవచ్చన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కానీ ఏఐసీసీ, పీసీసీ నిర్ణయం తర్వాత క్లారిటీ రానుంది. మంత్రివర్గ విస్తరణలో ఇప్పటికే కొంతమంది పేర్లు ఏఐసీసీ, పీసీసీ పరిశీలనలో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నల్గొండ, గడ్డం వివేకానంద్ ఆదిలాబాద్, గడ్డం వినోద్ ఆదిలాబాద్, ప్రేమ్ సాగర్ రావు ఆదిలాబాద్, బాల్ నాయక్ నల్గొండ, రామచంద్ర నాయక్ వరంగల్, మల్రెడ్డి రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా, సుదర్శన్ రెడ్డి నిజామాబాద్, దానం నాగేందర్ హైదరాబాద్, వాకాటి శ్రీహరి మహబూబ్నగర్ తదితరుల పేర్లు వినిపిస్తున్నాయి. ఒకవైపు జిల్లాలో, మరోవైపు సామాజిక సమీకరణాలు, మరోవైపు ఫ్యామిలీ ఈక్వేషన్స్ పరిగణలో తీసుకుంటున్న పార్టీ నాయకత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్తో రాజీనామా చేయించి ఆ తర్వాత జరిగే ఉప ఎన్నికల్లో గెలిపించుకోవాలని స్టేట్ పార్టీ భావిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఇక్కడ చూడండి ఎంత ఘోరమో. రాజగోపాల్ రెడ్డి వల్ల బ్రదర్ ఉన్నాడు, రాజగోపాల్ రెడ్డి వల్ల అన్న ఉన్నాడు కోమటిరెడ్డి. కోమటిరెడ్డి అదే ఒకే సొంత అన్నదమ్ముడికి మంత్రి పదవి ఇచ్చింది. మళ్ళీ ఆయన కూడా మంత్రి పదవి కోసం కొట్లాడుతున్నాడు. అలానే గడ్డం వివేకానంద్కి సంబంధించి డిప్యూటీ సీఎం మాల సామాజిక వర్గం ఉన్నాడు. ఆయన బలంగా ఉన్నటువంటి నేపథ్యం, డిప్యూటీ సీఎం ఉన్నటువంటి నేపథ్యం. మళ్ళీ అదే తరహాలో గడ్డం వినోద్, మళ్ళీ గడ్డం వినోద్ కుమార్ కూడా వాళ్ళ సొంత అన్నదమ్ములు. ఇక్కడ వినోద్, వివేక్ సొంత అన్నదమ్ములు, వాళ్ళిద్దరు కూడా మంత్రి పదవి రేసులో ఉన్నారు. చూడండి ఎట్లా ఉందో. దాని తర్వాత వచ్చిన తర్వాత ప్రేమ్ సాగర్ రావు అంటే ఆయన మళ్ళీ ఆదిలాబాద్ ఆయన కూడా ఉన్నాడు. బాలనాయక్ నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, ఎస్టీ నుంచి ఇచ్చిన నేపథ్యం ఉంది. అలానే చంద్రనాయక్ కూడా వరంగల్ నుంచి ఉన్నాడు. చంద్రనాయక్ కూడా వరంగల్ జిల్లా నుంచి ఉన్నటువంటి నేపథ్యం ఉంది. రంగారెడ్డి అంటే మొట్టమొదటిసారి వరంగల్ ఇప్పుడు ఉమ్మడి హైదరాబాద్ నగరంలోనే ఆయన ఏకైక గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి రంగారెడ్డి గారు. దానం నాగేందర్ బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంటే గతంలో కూడా కాంగ్రెస్ ఆయన క్రియాశీలక పాత్ర పోషించి ఉన్నటువంటి నేపథ్యం ఉండే. అలానే వాకటి శ్రీహరి ఆయన ముదిరాజ్ సామాజిక వర్గాల నుంచి ఉన్నటువంటి వ్యక్తి, మహబూబ్నగర్ జిల్లా నుంచి ఆయనకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నటువంటి నేపథ్యం ఉండే. ఇక ఉన్నటువంటి వీళ్ళందరి పేర్లు ఉంటాయి. ఇక్కడ దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తుల్లో ఇలా అన్నదమ్ముల పేర్లు మాత్రమే ఉన్న తర్వాత మరి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పేర్లు కూడా లేవు.
అంటే ఎంత మోసం చేస్తున్నాడో రేవంత్ రెడ్డి ఇవాళ చూడండి. ఇవాళ రేవంత్ రెడ్డి ఎంత భయంకరంగా మోసం చేస్తున్నాడో మాదిగలను అని చెప్పడానికి ఒక వార్త మీకు ఉదాహరణగా చెప్తాను. ఇప్పటికైనా కొద్దిగా మానవత్వం దృక్పథంలో ఉన్నటువంటి మాదిగలు ఉపకులాలు ఏ విధంగా మోసపోతున్నారో, ఇవాళ మాదిగలకే కాకుండా ఉపకులాలు ఉన్నటువంటి నేపథ్యం 59 ఉపకులాల్లో ఇలా ఉపకులాలు కూడా న్యాయం చేయలేని పరిస్థితి. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకున్నాను, తెలంగాణ స్టేట్ తీసుకున్నట్టయితే మాదిగ వర్సెస్ మాల, మాదిగ వర్సెస్ మాల ఇక్కడ తీసుకున్నట్టయితే మళ్ళా తర్వాత ఉపకులాలు, ఉప కమ్యూనిటీ కులాలు, ఉప కమ్యూనిటీ కులాలు సంబంధించినట్టు ఈ మూడు తీసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో మాదిగ జనాభా 75% అనుకుందాం, మాల జనాభా 65% అనుకుందాం, లేదు 55%, 45% ఈ ఇతరులుగా మొత్తం ఈ రెండు కలిపి మొత్తం టోటల్ 45%, ఓన్లీ మాదిగ జనాభా 55% అనుకుందాం. మొత్తం 100% ఉన్నటువంటి జనాభా. ఈ జనాభాకు సంబంధించి ఎవరికి మంత్రి పదవులు రావాలి, ఎవరికి నిజంగా పదవులు రావాలి, ఏ జనాభా తమాషా ప్రకారం ఇవాళ ABCD అనేది ఉంది. ABCD అనేది అంశం తెరపైన ఉంది. ఈ జనాభా తమాషా ప్రకారం చూసుకుంటే ఇవాళ తెలంగాణ స్టేట్లో, తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ జనాభా తమాషా ప్రకారం చూసుకుంటే ABCD అనేటువంటి వర్గీకరణ ఉంది. దీనిలో సంబంధించి 59 ఉపకులాలు ఉన్నాయి. ఈ 59 ఉపకులాలు సామాజిక కోణాలు చూసుకున్నట్లయితే అందరికీ సమానత్వం న్యాయం జరగాలి. సమానత్వ న్యాయం జరగడానికి కారణాలు ఏంటంటే ఇవాళ ఈ జనాభా మాదిగ జనాభా ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ జనాభాకు మంత్రి పదవులు రావాలి, మంత్రి పదవులు రావాలి, ఎమ్మెల్యేలు రావాలి, ఎంపీలు రావాలి. కానీ మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎంపీలు రెండు ఉండే. వరంగల్ ఎంపీ ఉన్ను ఇవాళ నాగర్ కర్నూలు ఎంపీ ఉండే. వరంగల్ ఎంపీ మాదిగ జనాభాకే ఉన్నటువంటి నేపథ్యం ఉండే. ఇవాళ నాగర్ కర్నూలు ఎంపీ కూడా మాదిగ జనాభాకే ఉన్నటువంటి నేపథ్యం ఉండే. బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి ఈ రెండు సీట్లు కూడా మాదిగలకే ఉన్నటువంటి నేపథ్యం ఉండే. బీఆర్ఎస్ హయాంలో ఈ రెండు ఎంపీ సీట్లు కానీ గతంలో ఉన్నటువంటి నేపథ్యంలో కూడా రెండు ఎంపీ సీట్లకు ప్రాతినిధ్యం వహించేది మాదిగ జనాభాకు సంబంధించినటువంటి మాదిగ ఎంపీలు మాత్రమే ఉండేది. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికి ఇచ్చిళ్ళు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంపీ సీట్ ఎవరికి ఇచ్చిళ్ళు? కడియం కావ్యకి ఇచ్చిళ్ళు. కడియం కావ్యకి ఇచ్చిళ్ళు. కడియం కావ్య ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి? ఇవాళ బేడ బుడగ ఇక్కడ ఉన్నటువంటి బయళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి నుంచి వచ్చిల్లు. బయళ్ళ సామాజిక వర్గానికి వచ్చిన వ్యక్తిగా ABCD వర్గీకరణకు సంబంధించిన అంశంలో భాగంగా ఇవాళ బయళ్ళ సామాజిక వర్గానికి చెల్లించినటువంటి వ్యక్తిగా ఓ మాదిగ సామాజిక వర్గానికి ఉపకులంగా ఉన్నది, ఎస్సీ సామాజిక వర్గంలో ఒక కులంగా అట్టి ఇచ్చిల్లు. ఓకే, అక్కడ జనాభా తమాషా ప్రకారంగా వాళ్ళ జనాభా ఉండదు. అయినప్పుడు కూడా మాదిగలను అక్కడ మోసం చేసిండు రేవంత్ రెడ్డి, ఇచ్చేసిండు. అయినా మాదిగలందరూ కూడా గెలిపించుకున్నారు. ఇవాళ ఉన్నటువంటి నాగర్ కర్నూలు ఎంపీ కూడా మళ్ళీ మాదిగ జనాభాకే ఉండాలి. నాగర్ కర్నూలు ఎంపీ కూడా మాదిగ జనాభాకే ఉండాలి. మరి అది ఎవరికి ఇచ్చిందంటే డిప్యూటీ సీఎం వల్ల సొంత తమ్ముడు, డిప్యూటీ సీఎం వల్ల సొంత అన్న భట్టి విక్రమార్క వల్ల సొంత అన్న మల్లు రవికి ఇచ్చిళ్ళు. మల్లు రవి సొంత డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వల్ల సొంత అన్నకు మళ్ళా అక్కడ నాగర్ కర్నూలు ఎంపీ సీట్ ఇచ్చిళ్ళు. అంటే వీళ్ళందరూ ఒక పక్కన కాంగ్రెస్ ఇవాళ ఏదైతే కుటుంబ పాలన చేయొద్దని చెప్పిన నేపథ్యంలో, కుటుంబ పాలనకు దూరంగా ఉన్నటువంటి నేపథ్యంలో, కుటుంబ పాలన అసలుకే చేయొద్దు, కుటుంబ పాలన జరగనే జరగొద్దు, ఇవాళ అసలు ఒకే కుటుంబంలో అందరికీ పదవులు ఇవ్వద్దని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఉన్నటువంటి సొంత కుటుంబాలను కాపాడుకుంటుంది. సొంత కుటుంబాలను కాపాడుకొని ఇక్కడ నాగర్ కర్నూలు ఎంపీ సీటు మాదిగలకు ఇచ్చేటువంటి ఎంపీ సీటును కూడా తీసుకుపోయి మల్లు రవి అనేటువంటి డిప్యూటీ సీఎం ఉన్నటువంటి భట్టి విక్రమ్ సొంత అన్నకి ఇచ్చిళ్ళు. భట్టి విక్రమార్క భార్య కూడా ఖమ్మం నుంచి కూడా ఎంపీ టికెట్ ప్లాన్ చేసింది. ఖమ్మం నుంచి కూడా ఎంపీ టికెట్ అవకాశానికి ఆమె దరఖాస్తు చేసుకుంది. 25,000 పెట్టి ఇలా పీసీసీకి 25,000 పెట్టి దరఖాస్తు చేసుకుంది టికెట్ కోసం. అంటే ఒకే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు పదవుల కోసం కొట్లాడుతుంటే, ఒకే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు, ఒకే రక్తంతో పుట్టుకున్నటువంటి వ్యక్తులు, అన్నదమ్ములుగా భార్యాభర్తలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ ఎంపీ టికెట్లు కానీ ఎమ్మెల్యే టికెట్ల కోసం పోటీ పడేటువంటి నేపథ్యం ఉంటే మరి సామాన్య కార్యకర్తలు ఏం కావాలి? మిగిలిన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎక్కడికి పోవాలి? ఆ కులాలకి ఎప్పుడు న్యాయం జరుగుతుంది? మరి ఆ కులాల నుంచి రాజకీయ నాయకులు పుట్టుక రావద్దా? ఇది కాంగ్రెస్ ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు? ఇవాళ ఉన్నటువంటి నేపథ్యంలో ఇలా కాంగ్రెస్ పార్టీ ఇవాళ మనకు సంబంధించిన కుటుంబ పాలన చేయొద్దని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఉన్నటువంటి నేపథ్యంలో మరి వీళ్ళందరూ చేసేదంటే కుటుంబ పాలన కదా. ఇవాళ ఉన్నటువంటి గడ్డం వివేక్ తీసుకున్నట్టయితే ఇవాళ కోట్ల రూపాయలు ఉన్నటువంటి వివేక్ ఇవాళ కోట్ల రూపాయలు డబ్బులు పెట్టుకొని సొంత కుమారుని పెద్దపల్లి టికెట్ కూడా వాళ్ళ కొడుకు వంశీకి ఇచ్చిళ్ళు. తర్వాత రెండు అన్న ఎమ్మెల్యే అయింది మంచిర్యాల, ఈయన బెల్లంపల్లి నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు అయ్యారు. ఇద్దరు ఒకే కుటుంబం నుంచి ముగ్గురు ఒకే ఫ్యామిలీ నుంచి ముగ్గురు రాజకీయ నాయకులు అయిన తర్వాత మిగతా వాళ్ళు రాజకీయ నాయకులు అవడానికి అవకాశం లేదా? ఒకే కుటుంబం నుంచి కొడుకు ఎంపీ అయిండు, సొంత అన్న ఎమ్మెల్యే అయిండు, సొంత తమ్ముడు ఆయన ఎమ్మెల్యే అయిండు. ఇవాళ ముగ్గురు ఒకే కుటుంబం నుంచి ఇవాళ శాసించే విధంగా, రాష్ట్రాన్ని శాసించే విధంగా ఇవాళ తయారయ్యారంటే ఎవరి వల్ల అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ లేకుంటే ఇవాళ ఉన్నటువంటి ఇక్కడ గడ్డం వివేక్ కానీ, మల్లు రవి కానీ, మల్లు భట్టి విక్రమార్క కానీ ఇవాళ ఉన్నటువంటి వీళ్ళందరూ అయ్యే వల్ల వీళ్ళందరికీ సహకరించింది ఎవరంటే మళ్ళీ మాదిగ సామాజిక వర్గమే.
మాదిగ సామాజిక వర్గమే వాళ్ళ ఓటు బ్యాంకును అమ్ముకొని, వాళ్ళ అస్తిత్వాన్ని అమ్ముకొని, వాళ్ళు దిగజారిపోయే విధంగా, వాళ్ళు దిగజారిపోయినటువంటి నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ వీళ్ళని గెలిపించుకుంటే ఇవాళ అవాక్కులు చెవాక్కులు పేల్చేటువంటి నేపథ్యం ఉంది ఇవాళ మాదిగల పైన. మరి మాదిగల కొద్దిగా చిత్తశుద్ధి ఉండాలి. మరి మా ఓట్ బ్యాంకు పోయింది, మా ఓట్ బ్యాంక్ రాజకీయాలు మేము చేయలేకపోతున్నాం, మాకు సిగ్గు శరాలు లేవు, ఇవాళ మనం వాళ్ళని గెలిపించుకుంటాము, ఇవాళ వాళ్ళు వేసేటువంటి ఎంగిలి మెతకలకు మేము అలవాటు పడతామని ఇంకా బానిసత్వంలో ఉన్నారు. ఇవాళ జనాభా తమాషా ప్రకారం ఉన్నటువంటి నేపథ్యంలో దానికి తోడు పుట్టిందే ABCD వర్గీకరణ. ఇవాళ ఉన్నటువంటి 59 ఉపకులాలకు న్యాయం జరగాలన్నదే మందకృష్ణ మాదిగ లక్ష్యం. ఇలా ఏ సామాజిక కోణంలో ఉన్నా వాళ్ళందరికీ న్యాయం జరగాలి, ఆ జనాభా తమాషా ప్రకారమే జరగాలన్నటువంటి ఆయన ప్రధాన లక్ష్యం. దాంతో పుట్టుకొచ్చింది ABCD అనేటువంటి వర్గీకరణ. ఇలా వర్గీకరణ అంశం ఒక పక్కన జరుగుతుంటే ఇంత పెద్ద మొత్తంలో అన్యాయం జరుగుతున్నప్పటికీ కూడా, వరంగల్ ఎంపీ సీటుని మిస్ అయిపోయింది, నాగర్ కర్నూలు ఎంపీ సీటు మిస్ అయిపోయింది. మరి ఎందుకోసం ఉన్నారు జనాభా? ఇవాళ ఉన్నటువంటి 55% ఉన్నటువంటి మాదిగ జనాభా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఎంత ఘోరమైన మోసం చేస్తున్నాడు. మరి మీరు ఏం చవాకులు అవాకులు ఏం పేలుస్తున్నారు? మీరు వాడు వేసేటువంటి ఎంగిలి మెతుకులకు, వాడు ఇచ్చేటువంటి డబ్బులకు అలవాటు పడి ఇవాళ జాతి జాతిని తాకట్టు పెట్టుకుంటున్నారు. ఇవాళ మేధావుల మౌనం ఎక్కడ పోయింది? ఇవాళ మీ ఇంటలెక్చువల్స్, మేధావులు, ఇవాళ ప్రొఫెసర్లు, ఇవాళ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇవాళ కంటెస్టెంట్లు, వాళ్ళు వీళ్ళు బిజినెస్ మ్యాన్లు మీరు ఎక్కడ పెట్టుకున్నారు? మీ తలకే అన్నా కింద ఉన్నదా, మోకాళ్ళు ఉందా, ఎక్కడుంది? ఇవాళ మంత్రి పదవుల కోసం ఎవడెవడు ఫైట్ చేస్తున్నారు? ఇవాళ మంత్రుల పదవుల రేసులో ఎవరు ఉన్నారు? మరి మంత్రి పదవుల రేసులో నీ సామాజిక వర్గానికి సంబంధించిన వాడు ఒక్కడు కూడా లేడు. ఇవాళ నీ సామాజిక వర్గానికి సంబంధించిన వాడు లేకపోతే ఇలా మాదిగ సమాజాన్ని ఇలా ప్రశ్నించలేని ఎవరు కూడా ప్రశ్నించలేకపోతున్నారు, ఏం పనులు చేసుకోలేకపోతున్నారు, ఏం మాట్లాడలేకపోతున్నారు, ఏ మంత్రి దగ్గర పోవాలన్నా మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు. ఇంత సిగ్గుమాలినటువంటి చర్యలు ఉన్న తర్వాత కూడా ఇంకా మౌనంగా ఉండి ఏదో చేస్తాము, ఏదో జాతికి మేలు చేస్తాము, మేము జాతికి ఉద్ధరిస్తామని చెప్పుకునేటువంటి సిగ్గుమాలినటువంటి ఇలా సంఘాలకు నేను సవాల్ చేస్తున్నాను. ఇవాళ ఇంత పెద్ద అన్యాయం జరుగుతుంది ఇక్కడ, ఇంత పెద్ద అన్యాయం జరుగుతుంటే, ఇంత భయంకరమైన అన్యాయం జరుగుతుంటే ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యం, ఇక్కడ వీళ్ళ పేర్లు మాత్రం రాజగోపాల్ రెడ్డి వాళ్ళ మళ్ళీ అన్న, సొంత అన్న, ఆయన ఎంపీ, ఆయన మంత్రిగా ఉన్నాడు, ఆయన పదవి కోసం ఇస్తున్నారు. ఇవాళ ఉన్నటువంటి గడ్డం వినోద్, గడ్డం వివేక్ ఆయన కూడా మంత్రి రేసులో ఉన్నారు, ఎస్సీ సామాజిక వర్గం. ఇవాళ అదే ఎస్సీ మాల సామాజిక వర్గం నుంచి డిప్యూటీ సీఎం లేడా? మరి మాదిగలకి ఇవ్వచ్చు కదా, మాదిగ ఒక పేరు ఉన్నదా? మరి వాళ్ళు మనుషులు కాదా? కనీసం మనుషులను కూడా చూపించుకోలేని పరిస్థితులు ఉన్నారు. కనీసం మనుషులుగా కూడా మిమ్మల్ని ట్రీట్ చేయలేని పరిస్థితులు ఉన్నారు. మీ పదవుల వెంటనే రాజీనామా చేయండి. ఇవాళ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి నేపథ్యం మీ పదవులకు రాజీనామా చేయండి. మిమ్మల్ని గెలిపించింది మీ నియోజకవర్గం, ఆ నియోజకవర్గానికన్నా మీరు న్యాయం చేయండి. ఇవాళ పదవులు వస్తాయి పోతాయి, కానీ జాతి అవమానం భరించలేనిది. ఆ జాతి ఇంత భయంకరంగా అవమానానికి గురైపోతే ఆత్మగౌరవం లేని జాతులు అంతరించిపోయేటువంటి ప్రమాదం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిండు, పుల్లాగా బతకండి కానీ మేకల్లాగా బలిచ్చే విధంగా బతకకండి అని చెప్పిండు. పుల్లాగా గర్జించండి కానీ మేకలను బలిచ్చే విధంగా మీరు బలిగాకండి అని చెప్పిండు. మరి మేకల్ని బలిచ్చే విధంగా మీరు బతకనంత కాలం ఇవాళ నీ జాతికి అన్యాయం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఇప్పటికే 2 పేర్లు ఖరారు అయిపోయినాయి, ఇంకా 4 పేర్లు ఉన్నాయి. మరి ఏం చేస్తున్నారు? నీ సామాజిక కోణం ఎక్కడ పోయింది, నీ రాజకీయం ఎక్కడ పోయింది అన్నటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇవాళ చిత్తశుద్ధి లేనటువంటి రాజకీయాలు వేసేటువంటి నేపథ్యం ఉంది. నిజంగా ఇవాళ దళిత సంఘాలు పెట్టుకొని, మాదిగ సంఘాలు లేకపోతే మాల సంఘాలు, ఈ సంఘాలు ఆ సంఘాలు పెట్టుకుని వాళ్ళ నిజంగా వాళ్ళ నమ్మకండి. ఇలా జనం వాళ్ళ నమ్మకాన్ని మిమ్మల్ని నిజంగా ఉసిగొల్పి ఇలా మారడి చేస్తారు. వాళ్ళు మాత్రం లక్షల కోట్లు సంపాదిస్తారు తప్ప వాళ్ళ వల్ల బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఒరిగింది ఏం లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఇబ్బందులకు గురి చేస్తూ, ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అగ్రకులం వాళ్ళు ఇవాళ ఈ కులం సంబంధించినటువంటి వ్యక్తులు మోసం చేయడం వల్లనే అగ్రకులం వాళ్ళు వాళ్ళ మీద కోపంతోనే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద నిందలేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇలాంటి రాజకీయ నాయకులు, ఇలాంటి లుచ్చ రాజకీయాలు వేసేటువంటి మేధావుల వల్ల ఇవాళ అంబేద్కర్ గారికి అవమానం జరుగుతుంది. అందుకోసమే మాదిగలకు మరొకసారి కూడా మోసం చేయబోతున్నాడు రేవంత్ రెడ్డి. ఇవాళ మాదిగలకు మోసం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ దసరాకు కంప్లీట్ అయ్యేటువంటి క్యాబినెట్లో మాదిగలకు మొత్తం మోసం చేస్తున్నాడు రేవంత్ రెడ్డికి. మాదిగలు ఇవాళ బుద్ధి చెప్పకపోతే, రేవంత్ రెడ్డికి మాదిగలు బుద్ధి చెప్పకపోతే దేశంలో కానీ ఎక్కడ కానీ ఇదే కొనసాగేటువంటి నేపథ్యం ఉంటుంది. ఇవాళ గత ప్రభుత్వాలు వచ్చేటువంటి నేపథ్యంలో మాదిగల ఉసురు తగిలిపోయే విధంగా మాదిగలకు అన్యాయం చేసేటువంటి ఏ మంత్రి అయినా, ఏ సీఎం అయినా, ఎవడైనా కూడా గంగలు కొట్టుకోబోతాడు. ఇవాళ రేవంత్ రెడ్డి ఇవాళ ఇష్టానుసారంగా మాదిగల ఉనికిని దెబ్బతీసే విధంగా, మాదిగలను ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా ఇవాళ పీసీసీ రేసులో ఉన్నటువంటి సంపత్ కుమార్ తీసుకుపోయి ఎక్కడో ఇన్ఛార్జ్ ఇప్పించి ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ని తెరపై తీసుకొచ్చిళ్ళు. జరుగుతున్నటువంటి పరిణామాలు ఎంత దారుణంగా ఉన్నాయో ఇవాళ మనం చూస్తున్నాం. ఎంత బాధాకరం అంటే అంత బాధాకరమైనటువంటి చర్చ జరుగుతున్నప్పుడు కూడా మౌనంగా ఉన్నటువంటి మేధావులు మాదిగలకు ఇది నీ సవాల్ వేస్తున్నాం. ఈ చిత్తశుద్ధి మీకు లేదు. ఇక మీకు ఇలాంటి సందర్భాలు వచ్చినా కూడా, ఇంత అన్యాయం జరుగుతున్నప్పటికీ కూడా మీరు మౌనంగా ఉంటే రేపొద్దున రాబోయే రోజుల్లో ఇదే కంటిన్యూ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. వచ్చే పార్టీ కూడా ఇదే తరహాలో ఫార్ములా కంటిన్యూ చేస్తుంది. ఈ ఫార్మా కంటిన్యూ అయిపోతే నీ ఆత్మగౌరవంతో పాటు నీ జాతి కూడా ప్రశ్నించలేని అటువంటి గొంతుకలు అయిపోతాయి. అప్పుడు నీ జాతికి అవమానం జరుగుతుంది. నువ్వు ఎన్ని కుట్ర కుతంత్రాలు చేసినా, ఎన్ని బహిరంగ సభలు పెట్టినా, ఎన్ని రోడ్ల మీదకి వచ్చి నిర్బంధం చేసినా కూడా చీమ కుట్టినట్టు కూడా కాదు. ఇది హెచ్చరిక అనేటువంటి నేపథ్యం కూడా ఉంది. ఇంత భయంకరమైన నేపథ్యంలో ఇలా జరుగుతున్నటువంటి ఒక దాడి, ఒకవేళ నిజంగా తెలంగాణ రాష్ట్రానికి ఇవాళ అనుభవించినటువంటి మంత్రుల పదవులకి ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి కానీ కేసీఆర్ కానీ అనుభవించిన గల కారణాలు కూడా చెప్తాను. అసలు మాదిగలకున్న ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి సంబంధం ఏందో కూడా చెప్తాను. ఇవాళ ఉన్నటువంటి జనాభా తామశ ప్రకారం జనాభా తామాషా ప్రకారం ఇవాళ ఏ విధంగా ఉన్నారు, ఇవాళ ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ పోస్టులో కూడా అన్యాయం జరుగుతుంది, ఇవాళ ఉన్నటువంటి నామినేటెడ్ పోస్టులో కూడా అన్యాయం జరుగుతుంది. ఇవాళ ఇంత భయంకరమైనటువంటి అన్యాయం జరుగుతున్నప్పుడు కూడా మౌనంగా ఉన్నటువంటి మేధావులు, ఇవాళ ఉన్నటువంటి కుల సంఘాలు పెట్టుకున్నటువంటి కుల రాజకీయాలు వేసేటువంటి, చిల్లర రాజకీయాలు వేసేటువంటి వాళ్ళ నేను మేధావులు అనగానే చిల్లర రాజకీయాలు వేసేటువంటి నకిలీ అంబేద్కరిస్టులు, నకిలీ సంఘాలు. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం తీసుకుందాం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం తీసుకున్నట్టయితే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ వచ్చిన తర్వాత మాదిగలను ఏ విధంగా మోసం చేసిందో అనేటువంటి నేపథ్యం ఉంది. వాళ్ళ కాంగ్రెస్ నిజంగా అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగిందో చెప్తాను. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం రావడానికి ప్రధాన కారణం ఈ దేశానికి లోక్సభ స్పీకరు మీరా కుమారి, అందరికీ తెలిసినటువంటి పేరే మీరా కుమారి, బాబు జగన్ జీవన్ రావు వల్ల కూతురు మీరా కుమారి మేడం. ఇవాళ ఉన్నటువంటి నేపథ్యం ఉండే Meera Kumari madam speaker, Lok Sabha speaker, ఈమె ఒక మాదిగ బిడ్డ. అలానే సంబంధించి రెండో వ్యక్తి హోమ్ మినిస్టర్ వచ్చేసి సుశీల్ కుమార్ షిండే. సుశీల్ కుమార్ షిండే ఈయనే మాదిగ బిడ్డ. తెలంగాణ రాష్ట్రం రావడానికి ఎంత క్రియాశీలకంగా కొట్టాడిలో చూడండి. తెలంగాణ రాష్ట్రంలో ఇలా అనుభవించేటువంటి పదవులు కూడా మాదిగలు తయారు చేసినాయే. ఇప్పటికైనా మీకు అర్థం కావట్లేదు. అలానే ఉన్నటువంటి మూడో పర్సన్ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ అన్న, సర్వేపల్లి సర్వే సత్యనారాయణ కేంద్ర మంత్రి, ఈయన సికింద్రాబాద్ ఎంపీ. ముగ్గురు అయిపోయారు. ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు అన్ని సామాజిక కోణాన్ని ఒక్కటి చేసి అన్ని సామాజిక కోణాలను ఉధృతంగా చేసినటువంటి వ్యక్తి ఎవరంటే మళ్ళీ ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ. మందకృష్ణ మాదిగ ఇక్కడ ఉండి పదవులు అనుభవించి నిజంగా వీళ్ళందరినీ కూడా ప్రొటెక్షన్ చేసి అన్ని చేసిన వ్యక్తి ఎవరంటే అప్పుడున్నటువంటి నేపథ్యంలో ఇన్ఛార్జిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఐపీఎస్. ఈయన ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఇక్కడ త్యాగాలు నిజంగా ఉద్యమాలు చేసి ఇబ్బందులు పడ్డది, ఇబ్బందులు పడి అన్ని చేసింది ఎవరంటే మళ్ళీ ఓయూ జేఏసీని పెట్టి అన్ని సంఘాలను ఒకటేసింది ఎవరంటే మళ్ళా పిడమర్తి రవి. ఇక్కడ వీళ్ళందరినీ కూడా మళ్ళీ ఇదే తరహాలో ఉద్యమాలకు పురుడు పోసి అన్ని సంఘాలను ఒక్కటి చేసి ఆత్మహత్యలు, మొట్టమొదటిసారి ఆత్మహత్యలు వేసుకుని జైలు పాలైందంటే మళ్ళా మాదిగా విద్యార్థులు. ఇంకో తెలంగాణ రాష్ట్రం రావడానికి ఇంత పెద్ద చరిత్ర ఉంది. ఈ చరిత్రలో భాగంగా వీళ్ళందరి త్యాగం ఎవరిదంటే వీళ్ళందరూ కూడా మాదిగలే. ఈ తెలంగాణ రాష్ట్రం రావడానికి, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఒప్పించడానికి, తెలంగాణ రాష్ట్రం ఉండడానికి, తెలంగాణ రాష్ట్రంలో ఇలా పదవులు అనుభవించడానికి, ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇలా ఒక్కడు పీకల్లాగా ఇలా కొట్లాడుకొని ఇలా గద్దల మీద ఇలా ఉసరవెల్లాగా ఇలా రంగులు మార్చుకున్నటువంటి నాయకులు ఉన్నారంటే దానికి కారణము ఇవాళ వీళ్ళ త్యాగమే, ఇవాళ వీళ్ళ త్యాగం వలన ఇవాళ వచ్చింది. ఆ త్యాగ ఫలితమే ఇవాళ ఉన్నటువంటి అందరూ ఇలా అనుభవించేటువంటి పదవులు. కానీ ఇవాళ ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇవాళ ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత మొదటిసారి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇవన్నీ అనుభవించారు. తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఎంత మోసం అంటే ఇవాళ ఉన్నటువంటి ఎంపీలు 2 ఎంపీ సీట్లు రెండు మిస్ అయిపోయినాయి. ఇవాళ ఎమ్మెల్యే సీట్లు ఇలా మాదిగ జనాభా ప్రకారం ఇవ్వాల్సిన ఎమ్మెల్యే సీట్లు ఇవాళ ఇవ్వలేదు. ఇవాళ నామినేటెడ్ పోస్టుల గురించి ఇవాళ అది కూడా ఇవ్వడం లేదు. ఇవాళ ఉన్నటువంటి ఇవాళ ఐఏఎస్ ఐపీఎస్లు కూడా, ఐఏఎస్ ఐపీఎస్లు కూడా ఇలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఇవాళ రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేని పరిస్థితిలో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది 9 నెలలలో. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని మీరు అభిమానిస్తారా? ఈ ప్రభుత్వం మీద మీరు ఇంకా రేవంత్ రెడ్డి బాగా చేస్తున్నాడు, రేవంత్ రెడ్డి గొప్పలు చేస్తున్నాడు, రేవంత్ రెడ్డి నిజంగా అన్ని సామాజిక కోణాలు న్యాయం చేస్తున్నాడని ఇప్పుడు నమ్ముతున్నారా? నేను సవాల్ చేస్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా మిస్టేక్ తప్పు ఉంటే లైవ్ డిబేట్కి రావచ్చు. వాడు కాంగ్రెస్ పార్టీ అయినా, బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీ అయినా పర్లేదు. జైభీం టీవీ వారసుడిగా, జైభీం టీవీ ఒక అధినేతగా నేను నీకు సవాల్ వేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి దళిత మేధావులకు అందరికీ సవాల్ వేస్తున్నాను, ఓపెన్ డిబేట్కి రాండి. ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో ఎంత అన్యాయం జరిగిందో చూడండి. అలా స్పీకరు మనోడే, అక్కడ ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ మనోడే ఉండే, అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి సర్వసత్యన మనోడే ఉండే, ఇక్కడ ఉన్నటువంటి అన్ని సంఘాలను ఒక్కటి చేసి నిమ్మరసం ఇచ్చి విరంప చేసింది కూడా ఎంఆర్పిఎస్ ఆయనే, ఆయన మనోడే. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి ఆయనకు పగ్గాలు ఇచ్చి చేసింది కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాదిగ బిడ్డనే. ఇక్కడ ఉన్నటువంటి ఓయూ చేసిన అన్ని సంఘాలు ఒక్కటి చేసింది పిడమర్తి రవి మాదిగ చేసినాయి. మొట్టమొదటిసారి చనిపోయింది కూడా మాదిగలు, చేసినది కూడా మాదిగలే. తర్వాత శ్రీకాంతాచారి వాళ్ళందరూ కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఆయన చనిపోయిన తర్వాత ఇంకా మరింత ఉద్యమం బలోపేతమైన, అంటే ఇంతమంది త్యాగం చేసుకున్నటువంటి నేపథ్యంలో కానీ మాదిగలకి ఇలా మంత్రి పదవులు, ఇలా మాదిగలకి ఇలా ఎమ్మెల్యే పదవులు ఇచ్చే క్రమంలో మోసం చేసిళ్ళు, ఎంపీ ఇచ్చే పదవులో మోసం చేసిళ్ళు. ఇవాళ ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి అయిన తర్వాత ఎంపీ పదవులు పోయినాయి, ఎమ్మెల్యే పదవులు పోయినాయి, నామినేట్ పదవులు పోయినాయి, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. ఇవాళ ఉన్నటువంటి చిన్నపాటి ఎస్ఐలో సిఐలో ఇవాళ ఫైర్ చేసుకునే నేపథ్యం లేదు. ఇవాళ లెటర్ ప్యాడ్ రాజకీయాలు వచ్చినాయి. ఆ లెటర్ ప్యాడ్ రాజకీయాలు కూడా ఒక మాదిగ మంత్రి లేకపోవడంతో వాళ్ళు ఎక్కడికి పోవాలో దిక్కుదోషని పరిస్థితులు ఉన్నారు. ఇవాళ మిగిలిన సామాజిక కోణంలో ఉన్నటువంటి మంత్రులు ఇవాళ దగ్గరికి రానియలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంత అవమానం, ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ఇలా మౌనంగా ఉన్నటువంటి మేధావులారా మీకు జోహర్లు. ఇంత పెద్ద చరిత్ర ఉన్న ఇది అంతా ఎవరికి తెలుసు అంటే ఇలా అనుభవించేటువంటి వాళ్ళందరూ తెలుసు, ఇలా అనుభవిస్తున్నటువంటి వాళ్ళందరూ తెలుసు. ఇలా ఉన్నటువంటి ఇక్కడ మన ఆకునూరి మురళి అన్నాడు, ఎన్ని మాటలు మాట్లాడి ఏం చేస్తున్నాడు? ఇలా గురుకుల పాఠశాలల మీద ఒక్క మాటన మాట్లాడా, గురుకుల పాఠశాల గురించి ఒక్క మాట అంటే ఒక్క మాట అన్నాడా? ఇవాళ ఇష్టానుసారంగా బూతులు ఇట్టినటువంటి నేపథ్యం ఉండే, మరి ఎందుకు మౌనంగా ఉన్నాడు, ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఇవాళ ఉన్నటువంటి ఏ ప్రభుత్వం కోసమైతే వస్తే, ఏ ప్రభుత్వంలో వస్తే ఇవాళ బతుకులు మారుతని చెప్పిన నేపథ్యంలో ఇవాళ మీ పదవుల కోసము ఇవాళ పక్కన మీద నిందలేసి పదవులు అనుభవించిన నేపథ్యం చేసుకున్నారు. ఇవాళ మౌన మేధావులు ఎక్కడ బయలుదేరాల, ఎందుకు మాట్లాడలేకపోతున్నటువంటి నేపథ్యం ఉంది ఆకునూరి మురళి.